ఇప్పుడు నేపాలీ, ఇప్పుడు ఓలీ ఒకవేళ నేపాల్కే రాముడు మా రాముడు అని చెప్పేసి అంటున్నారు మా దగ్గర అని.
ఎస్,
మరి ఇన్ని దశాబ్దాల పాటు ఇండియాలో గొడవలు పడి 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 మత కల్లోలాలు జరిగి అయోధ్య రామ మందిరాన్ని నిర్మించుకున్నాం కదా, అంటే ఇది ఫేక్ అన్నట్ట, ఇది అబద్ధమా లేకపోతే నేపాలీ ఓలీ చెప్తున్నది అబద్ధమా?
ఓకే.
ప్రజలు పిచ్చి, ఏ ప్రజలు పిచ్చి వాళ్ళు అవుతున్నారు?
అసలు విషయం ఏంటంటే రాముడు అనే ఒక వ్యక్తిని, ఒక పురాణ చరిత్ర వ్యక్తిని దేవుడిగా ప్రొజెక్ట్ చేయడానికి bjp చాలా తంటాలు పడుతుంది. రాముడేనా మొత్తం అసలు హిందుత్వంలో?
అయితే నేను sorry for the interruption,
yes, మాట్లాడొచ్చు.
దేశంలో హిందుత్వ గురించి ఏం మాట్లాడుకున్నా 3 కోట్లు అంటారు, 30 కోట్ల దేవతలు ఉన్నారు అని అంటారు కదా.
అవును,
మరి అన్ని కోట్ల దేవుళ్లలో కేవలం రాముణ్ణి మాత్రమే bjp ఎత్తుకోవడానికి కారణం ఏంటి? శివుడు, మిగతా హనుమంతుడు కానీ మిగతా దేవుళ్ళు ఎవరు దేవుళ్ళు కదా, ఎందుకు కేవలం రాముడినే దేశం అంతా కూడా రుద్దే ప్రయత్నం bjp చేస్తుంది? దీన్ని ఎట్లా అర్థం చేసుకోవచ్చు?
వాస్తవంగా bjp హిందుత్వం పేరుతోటి వాస్తవంగా ఆర్యులకు సంబంధించిన ఇష్యూ ఇది. మన దేశంలో ఆర్యులు ద్రావిళ్ళు అనే ఒక తేడా ఉంది. వాస్తవంగా దక్షిణ భారతదేశం అంతా ద్రావిడ సంస్కృతి ఉంటుంది, ఉత్తర భారతదేశం అంతా ఆర్య సంస్కృతి ఉంటుంది.
ఆర్య సంస్కృతి.
ఈ ఆర్యులు అనేటోడు ఎవడు? పశ్చిమాసియా నుండి వచ్చారు. ఈ ఆర్య సంస్కృతిని ప్రతిబింబమే రాముడు. సో మీరు చెప్పిన శివుడు, శైవము ఇవన్నీ లేదు. ఇక్కడ ముక్కోటి దేవతలు, గ్రామ దేవతలు, వీటికి సంబంధించిన సాంస్కృతిక చరిత్ర చూస్తే వీళ్ళంతా సౌత్ ఇండియాకి సంబంధించిన ద్రావిడ సంస్కృతిని ప్రాతినిధ్యం వహించే వాళ్ళు. వీళ్ళు ఆర్య సంస్కృతి కాదు. ఆర్యులు అనేవాళ్ళు ఇండియా మీదకి వచ్చి ద్రావిడులను ఓడించి మరి ఈ ఆర్య సంస్కృతిని మన మీద రుద్దారు. ఆర్య సంస్కృతి ప్రతినిధిగా రాముడున్నాడు కాబట్టి శివుణ్ణి అంగీకరించకుండా రాముణ్ణి వాళ్ళు ప్రొజెక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే.
ఆ రకంగా చూసినప్పుడు bjp మొత్తం దేశంలో ఎక్కడ బలంగా ఉందంటే ఉత్తర భారతదేశంలో ఉంటుంది. అది యూపీ, మహారాష్ట్ర, గుజరాత్, అటు రాజస్థాను, ఇవన్నీ ఎందుకు ఉంటుందంటే ఆర్యుడి యొక్క ప్రభావవంతమైన ప్రాంతము ఉత్తర భారతదేశం. సో ఆ రాముణ్ణి కూడా అక్కడే వాళ్ళు అయోధ్యని ఇష్యూ చేశారు. కానీ దక్షిణ భారతదేశం వస్తే వాళ్ళకి bjp చాలా తక్కువ ఉంటుంది. తమిళనాడులో ఉండదు పెద్ద ప్రభావితమై, రేపు మన కాడ పెద్ద ప్రభావితమైన పార్టీ కాదు, ఏపీలో కాదు, ఇటు కేరళలో కాదు, ఇటు పోతే ఇట్లు కర్ణాటకలో కాదు. ఇవన్నీ ఎందుకంటే ఇదంతా సౌత్ ఇండియా. సౌత్ ఇండియాలో ద్రావిడ సంస్కృతే ప్రధానం, ద్రావిడులకి ఆర్యులకి పడదు. కాబట్టి ఆర్యుల యొక్క ఆధిపత్యాన్ని మొత్తం దేశం మీద రుద్దటం కోసం వాళ్ళు రాముణ్ణి ముందు తీసుకొస్తున్నారు తప్ప లోకల్ యొక్క దేవుళ్ళని కానీ లోకల్ యొక్క మతాలను కానీ వాళ్ళు అణిచివేసే ఒక దృష్టే ఉంది. అది దీని అనుకున్న ఒక కుట్ర, రాముడి పేరుతో జరుగుతున్న bjp కుట్ర ఇది.